YCP అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ పల్నాడు జిల్లా పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. ఉదయం ఏటుకూరులో జగన్ ప్రయాణిస్తున్న కాన్వాయ్లోని వాహనం ఓ వృద్ధుని ఢీకొట్టింది. ఈ ఘటనలో సింగయ్య అనే వృద్ధుడికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రుడిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సింగయ్య మృతి చెందినట్లు గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. జగన్ పర్యటనకు మూడు వాహనాలకు మాత్రమే అనుమతి ఇచ్చామని ఎస్పీ తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని ఎస్పీ సతీష్ కుమార్ చెప్పారు.
ఈరోజు ఎక్సీఎం గారు పర్యటనలు సత్తెనపల్లిలో ప్లాన్ చేయడం జరిగింది పల్నాడు డిస్ట్రిక్ట్లో. దాని గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్తో పాటు కాన్వాయ్ ఒక లెవెన్ కా వెహికల్స్ కాన్వాయ్తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. మన చెల్లి సింగయ్య అనే వ్యక్తి లింగలాయపాలెం విలేజ్ వెంగళాయపాలెం విలేజ్ నల్లపాడు లిమిట్స్లో ఉన్న వ్యక్తి ఆ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. A P twenty six C E triple zero one అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్, దాంట్లో తగిలి కిందకి పడిపోయారు. దానిపైన ఆ వెహికల్ షోల్డర్లో ఎక్కడం జరిగింది. దాని తర్వాత ఆ పర్టికులర్ చెల్లి సింగయ్య అనే వ్యక్తిని సైడ్లో పెట్టడం జరిగింది. ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు. తర్వాత మన highway patrol police A S I Rajasekhar అనే వ్యక్తి వన్ నాట్ ఎయిట్కి కాల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్లో పెట్టి జీజీహెచ్ గుంటూరుకి తరలించడం జరిగింది. తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాట్ డెడ్ అని చెప్పడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్తెనపల్లి ప్రోగ్రామ్కి మనం లెవెన్ కాన్వాయ్ వెహికల్స్తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాకపోతే దాన్ని కాకుండా మళ్ళీ ఒక thirty five thirty eight vehicles extra join అవ్వడము, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటనలు జరిగింది. దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఈరోజు ఎక్సీ